సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అనమాట. తెలంగాణలో ఏకంగా బస్సు బోల్తా, బస్సు అయితే బోల్తా పడింది. బస్సు బోల్తా పడడంతో ఏకంగా పదిహేను మంది అయితే సో తీవ్ర ప్రమాదం అయితే అంటే ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వచ్చిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు బస్సు ఈ విధంగా బోల్తా పడింది అనేది. ఇది మనకి తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మం జిల్లా ఖమ్మం జిల్లా కూసుమంచి సమీపంలో ప్రైవేటు బస్సు బస్సు బోల్తా పడింది. సూర్యాపేట ఖమ్మం జాతీయ రహదారిపై లోత్య లోక్యతాండా వంతెన వద్ద శనివారం తెల్లవారుజామున ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో పదిహేను మంది ప్రయాణికులు అయితే గాయపడ్డారు. క్షతగాత్రులను నూట ఎనిమిది వాహనంలో ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బస్సు ప్రమాదం నుంచి రాజమహేంద్ర వరకు బస్సు హైదరాబాద్ నుంచి రాజమహేంద్ర వైపు వెళ్తుంది. డ్రైవర్ అతివేగమే ప్రమాదానికి కారణం అని చెప్పేసి పోలీసులు అయితే గుర్తించారు. సో ఏదేమైనా పెను ప్రమాదం అయితే సంభవించింది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను నేను. ప్రతి అప్డేట్ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.